ఏ ముహూర్తాన చిన్నబాబు నారా లోకేష్ మంత్రి పదవిగా ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి నారావారి కుటుంబం మరియు ntr కుటుంబం కలిసిపోయాయనే మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు మరొకసారి ఈ అంశం తెరపైకి వచ్చింది. కేవలం Jr NTR మాత్రమే రాలేని ఈ ఫంక్షన్కు వాస్తవానికి Jr NTR కు ఆహ్వానం అందలేదని తెలుస్తుంది. హరికృష్ణ, కళ్యాణ్ రామ్, తారకరత్న మొత్తం నందమూరి కుటుంబం మొత్తం వచ్చింది. కానీ Jr NTR కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం పంపలేదని తెలుస్తుంది. ఇదే కాదు, హైదరాబాద్లో అంగరంగ వైభవంగా కట్టిన గృహప్రవేశానికి కూడా Jr NTR రాలేదు. దీనికి చంద్రబాబు నాయుడు తన సన్నిహితులతో గతంలో ఎన్ని ఆహ్వానాలు పంపినా Jr NTR రాలేదని, అందుకే ఆహ్వానం పంపలేదని చెప్పినట్లు తెలుస్తుంది. గతంలో ఎప్పుడూ రాని వాటికి ఇప్పుడు ఆహ్వానం పంపించకపోవడం తప్పు కదా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సన్నిహితులు చంద్రబాబు నాయుడు గారితో అన్నారని సమాచారం. కానీ Jr NTR గారు ఇప్పుడు ఇక రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తి లేదని, ఆయన TDPలోకి రారు అనే వాదనలే ఎక్కువగా వినపడుతున్నాయి. దీనికి కారణం ఇంకా సయోధ్య కుదరలేదని కొందరు రాజకీయ నాయకుల వాదన. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.